you're a music student. మీరు లోకల్ మ్యూజిక్ గురించి స్టడీ చేయాలన్నా లేదా తెల్లెర్ చుట్టూ తిరగాలన్నా నాకు చెప్పండి ఐల్ టేక్ యు క్యాచ్ అప్. ఆంటీ నా గురించి ఏం అడగలేదు కదా? నువ్వేం చేస్త అడిగింది. ఏం చేస్తా? ఏటీలో చదివి ఎంఐటీలో సీట్ తెచ్చుకుని ఏలూరులో బేవాస్ తిరుగుతున్నాడని చెప్పారు

మార్కెట్ సపోర్ట్ కదా నువ్వు కొడక ఈ రోజు నుంచి స్కూల్లో కాలేజీలో నడిపిస్తావు చూస్తా చట్ట న్యాయ వ్యవస్థలో ఒత్తిడికి లొంగకుండా స్వతంత్రంగా పనిచేయాలి కొత్త ప్రభుత్వం రాకతో రాష్ట్రంలో తొమ్మిది మంది కలెక్టర్లు ఆరుగురు ఎస్పీలు ఇద్దరు హైకోర్టు జడ్జిలు బదిలీ చేయబడ్డారు చేయాల్సిన మర్డర్లు కరప్షన్ లు ఫస్ట్ మూడేళ్లలో ప్లాన్ చేసుకో చివరి రెండేళ్లు ఓట్లు తెచ్చిపెట్టే పథకాల గురించి ఆలోచించవచ్చు చిన్న పిల్లోడు లాంటి వాడు సాయంత్రం వరకు బాధి చివర్లో బిస్కెట్ ముక్క పడేస్తే మాజీ ముఖ్యమంత్రి ఇష్యూ చేసిన కాంట్రాక్ట్స్ అన్ని అవినీతిమయం సో కాంట్రాక్ట్స్ అన్ని రద్దు చేసి రివర్స్ టెండర్స్ జారీ చేస్తున్నా ఇప్పటికే థర్టీ పర్సెంట్ ఇన్వెస్ట్ చేశాం ఇప్పుడు క్యాన్సిల్ చేస్తే కంపెనీలు మూసుకోవాల్సి వస్తుంది మేడం ఇలా చేస్తే కొత్త కంపెనీలు కూడా ఇన్వెస్ట్ చేయడానికి ధైర్యం చేయవు లక్షల మంది ఉద్యోగాలు పోతాయి ఎకానమీ కూడా దెబ్బతింటుంది మీరు మీ కంపెనీల గురించి ఆలోచించండి ఎకానమీ గురించి ఆలోచిస్తాం ఏం మీరే చెప్పండి మేడం ఆ పార్టీకి ఏం అదే వాక్కు మత విద్య వ్యాపార వృత్తి లాంటి ఫండమెంటల్ రైట్స్ అయ్యో లోపలికి రమ్మనకపోయారా కాఫీ తాగేవారు దిగిన పది చోటల్లా కాఫీ తాగితే కడుపు సరిపోద్దు ఫ్యాక్టరీలో ఎంతమంది ఎంత మంది అండి నెలకు జీతాలు ఎంత అవుతాయో దాదాపు కోట్లు ఆ మూడు ఈ అకౌంట్లో వేస్తే నెల నెల వర్కర్లు మేమే సప్లై చేస్తాం తీసుకునే ముఖ్యమైన నిర్ణయాల మీద ప్రజాభిప్రాయం సేకరించాలి లైక్ ప్లెబిసైట్స్ మర్డర్ చేసిన ఆర్భాటంగా చేయాలి అప్పుడే ఆపోజిషన్ డిఫెన్స్ లో పడుతుంది రైతుల కోరిక మేరకు ఏడో కాంటూర్ వరకు తెల్లేర ఆక్రమణ రద్దు చేయమని గత ప్రభుత్వం కోర్టు ఆర్డర్ తెచ్చుకుంది కోర్టు ఆదేశాలను కూడా ఖాతరు చేయకుండా మూడో కాంటూరు వరకు తెల్లేరును ఆక్రమించి చేపల సాగు చేసుకోవచ్చని రాష్ట్ర ప్రభుత్వం వివాదాస్పదమైన జీవోను జారీ చేస్తుంది ఈ జీవోను ఆహ్వానిస్తూ మత్స్యకారులు సంబరాలు చేసుకోగా చుట్టూ ఉన్న రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు ఇప్పటివరకు వరకు జరిగిన ఆక్రమణలతో మా బతుకులు నాశనం అయిపోయాయని మొత్తుకుంటూ ఉంటే మళ్ళీ కొత్త ఆక్రమణలు అంటారేంటండి అంటే గవర్నమెంట్ ఇళ్ళ చేతుల్లో ఉంది కదా అని ఏం చేసినా జల్లుద్ది అనుకుంటున్నారేమో ఈ జీవో బాధిత రైతులుగా ఈ నెల పదహారున జిల్లా వ్యాప్తంగా బంధు ప్రకటిస్తున్నాము అదిరా పరిస్థితి

ఆడంగులు బయటికి వెళ్ళండి నీ డాక్యుమెంట్ లో దమ్ముంటే పోయి కోర్టు ఆర్డర్ తీసుకురా కోర్టు వెళ్లాల్సింది నువ్వు అనవసర డాక్యుమెంట్ ఇవ్వు నువ్వేంట్రా ఇక్కడ చూడటమా నీ డాక్యుమెంట్ సర్వే నంబర్ వేరే ఉంది అన్నప్పుడు మారినే మారితే కోర్టుకి వెళ్లాల్సింది నువ్వు ఒక లీగల్ ప్రాపర్టీలో దౌర్జన్యంగా ఎంటర్ అయినందుకు నేను చంపిన క్రైమ్ కాదు తెలుసా అనుకుంట్రూవేంటే ఇంకా మసల్దాన ఎవరికి హార్తెద్దవని మసల్దా కోర్టే వచ్చింది చూడు చూడ్డానికి పుస్తకాల పురుగులా ఉన్నా నీలాంటి పురుగులు పుస్తకాల్లో ఉన్నంత వరకే భద్రంగా ఉంటాయి బయటకొచ్చి అడ్డవనే విషయాల్లో ఏళ్లు పెడితే మా కాళ్ళ కింద పడి పచ్చడైపోతాయి పో పోయి భద్రంగా పుస్తకంలో తాకపో అడ్డంగా పుట్టి అడ్డంగా పెరుగుతుంది నువ్వు కరెక్టే పుట్టడమే కత్త తట్టుకుని అడ్డంగా పుట్టి అడ్డొచ్చిన వాళ్ళందరినీ అడ్డంగా నరుక్కుంటూ పెరిగే ప్రాణం సున్నితమైందర కూడక ఉఫ్ అంటే హారిపోతే హెడ్లైట్ దించరా హెడ్లైట్ దించరా హెడ్లైట్ దించరా ఎవడరా నువ్వు ఏ ఎవడివిరా నువ్వు మా మధ్యలో ఏదో ప్రాబ్లం ఉంటే మేము మాట్లాడుకొని సాల్వ్ చేసుకుంటాం కదరా మీ హీరోయిన్ మీద పోయి మీ బాబు దగ్గర చూపించుకోపో ఒక్క ప్లాట్కి రెండు సర్వే నంబర్లు ఒకే సర్వే నంబర్ కి రెండు ప్లాట్ లాంటి బంబర్ ఆఫర్లు ఇచ్చి మా జీవితాల్ని మట్టి కనిపించింది మీ బాబు లాంటి ఆఫీసర్లే పోయి నీ జనోద్ధరణ అక్కడ చూపించుకోపో మాట్లాడడానికి ఏం లేదురా ఆ తెల్లేరి జీవం మీద ఏదో బంధంన్నావు కదా అది వెనక్కి తీసుకో లేదంటే నిన్ను చంపి నీ పెళ్లంతో నీ ఇంట్లోనే కాపురం చేస్తా హలో ఫినింగ్ హౌ కెన్జెస్ట్ I saw a glimpse of my future Myla, with you and it's scary! You're blowing this out of proportion, my Just stop please your listen. bullshit. Who is she shouting at? Pianse. are they breaking up? I don't know. Auntie, are you breaking up with Nathan, and uncle? Who are you talking to? Arya is asking if we are going to birth century. Priya, please hang up the phone and do your homework. రేక పైందా ఏమో నాకేం తెలుసు ప్లీజ్ టేక్ us టు ద బర్డ్ సెంచరీ మావయ్యా ప్లీజ్ రే వారం రోజులో ఇంటర్వ్యూ పెట్టుకొని నిన్ను బర్డ్ సెంచరీ తీసుకెళ్ళాల వెళ్ళి మీ తాత దగ్గరికి పో పో నో హి ఈజ్ సో బోరింగ్ ప్లీజ్ టేక్ us మావయ్యా ప్లీజ్ సోది hey this is myra oh hi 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 అ పిల్లల్ని బర్డ్ సెంచరీ తీసుకెళ్తానని ప్రామిస్ చేశాను బట్ ఈ రోజు నా మనసు బాలేదు ఇఫ్ యు డోంట్ మైండ్ అండ్ ఇఫ్ యు ఫ్రీ మీ తీసుకెళ్తారా ఆఫ్ కోర్స్ ఐ యామ్ ఫ్రీ ఓన్లీ ఇన్ ఫ్యాక్ట్ నాకు బోర్ కొడుతుంది నిన్ తీసుకెళ్తాలేండి థాంక్యూ ఐ విల్ సీ యు హలో హలో మైరా యా మూడ్ బాలేదు అంటున్నారు మీరు కూడా వస్తే బాగుంటుంది ఐ ప్రామిస్ యు విల్ నాట్ రిగ్రెట్ ఇట్ బైక జాతర్ టైం చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది ప్లీజ్ జాయిన్ us ఓకే ఓకే బ్రేక్ అప్ అనగానే రెడీ అయిపోయావా